మాచర్ల నియోజకవర్గం మాచర్ల మండలం తాళ్లపల్లి గ్రామానికి చెందిన చెవిటి దిబ్బయ్య కుమారుడు శివ ఇటీవల రోడ్డు ప్రమాదానికి గురైన నేపథ్యంలో, అలాగే మెరికినపల్లి భద్రయ్య అనారోగ్యంతో హాస్పిటల్లో చికిత్స అనంతరం డిశ్చార్జ్ అయి ఇంట్లో విశ్రాంతి తీసుకుంటున్న మెరికినపల్లి భద్రయ్య మరియు శివని పరామర్శించిన పల్నాడు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు, మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి.
అక్కడ ఇక్కడ ఎక్కడనైనా అదిగో జగన్ యువసేన. అక్కడ ఇక్కడ ఎక్కడనైనా అదిగో జగన్ యువసేన. హరితాంధ్రప్రదేశ్ ఎదలో ఎదిగే ఎనలేని జగన్ యువసేన.
మాచర్ల పట్టణ గౌతమ్ స్కూల్ పక్కన ఔటర్ రింగ్ రోడ్ కి దగ్గరగా శివశక్తి ఇన్ఫ్రా ప్రాజెక్ట్. అందరూ కొనగలిగే రేట్లలో ఓపెన్ ప్లాట్లు, విల్లాలు. మాచర్ల గుంటూరు హైవేకి 100 మీటర్ల దూరంలోనే. ప్లాట్ సైజులు 200 square yard, 150 square yards. 30 అడుగుల తార్ రోడ్డు, రోడ్డుకి ఇరువైపులా పచ్చని చెట్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్, ప్రతి ప్లాట్ కి వాటర్ కనెక్షన్, 100% వాస్తు కలిగిన ప్లాట్లు. ఇల్లు నిర్మించుకునే ప్రతి ఒక్కరికి లోన్ సదుపాయం కలదు. డూప్లెక్స్ విల్లాలు కూడా నిర్మించబడును. నమ్మకమైన పెట్టుబడికి ఉత్తమమైన ప్రదేశం శివశక్తి ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్. మరింత సమాచారం కోసం సంప్రదించండి 9966522221, 9972612129, 9490122053, 9885336667.